హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like share please like చేసి షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అలానే నేను పెట్టిన వీడియోస్ కనుక మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అయితే పెడతానో ఆ వీడియో అనేది మీకు త్వరగా వచ్చేస్తుందండి నోటిఫికేషన్ రూపంలో. అయితే ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే, మనం బయట తింటూ ఉంటాం కదండి నూడిల్స్ అనేవి, ఆ నూడిల్స్ని నేను ఇంట్లోనే తయారు చేశానండి. చాలా టేస్టీగా కూడా వచ్చాయి. ఈ నూడిల్స్ కోసం నూడిల్స్ని ఒక ప్యాకెట్ తెచ్చుకున్నానండి. సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా ఇన్స్టెంట్ నూడిల్స్ అనేవి, అవి తెచ్చుకున్నాను. అవి తెచ్చుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి మీద ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. అలానే ఆ వాటర్లోనే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మరగపెట్టుకున్నానండి. వాటర్ని బాగా మరగాలి. ఆ తర్వాత నూడిల్స్ ఏవైతే ఉంటాయో ఆ నూడిల్స్ని, రా నూడిల్స్ ఉంటాయి కదండి, ఆ రా నూడిల్స్ని తీసుకొచ్చి దాంట్లో వేసానండి. ఒక టెన్ మినిట్స్లో అవైతే ఉడికిపోతాయి మంచిగా. బ్రేక్ చేసినా కానీ అవి బ్రేక్ అవ్వట్లేదు కదా, అట్లా అని ఇంక అట్లా ఉంచేసాను. అవే కొంచెం కొంచెం ఉడుకుతూ ఉన్నాయండి. చూడండి, అలా ఉడికినప్పుడు ఇలా మనం ఒకటి తీసుకొని ఇలా నలిపితే కనుక అది మెత్తగా ఉడికిపోతుంది. కట్ అయితే కనుక చూడండి అలా ఉడికిపోతాయి అలాగా. అట్లా అయిందంటే ఉడికిపోయినట్టండి. ఎక్కువ కుక్ చేస్తే ఏమవుతుందంటే తర్వాత మనం వెజిటబుల్స్ అన్నీ వేసినప్పుడు మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అందుకే ఇట్లా అయితే సరిపోతుందండి. ఇంకా దీన్ని తీసేసి ఒక వాటర్ వడకట్టేసుకోవాలండి. ఒక చిల్లులు గెరటలో వేసేసుకున్నాను. దీని మీద కొంచెం ఆయిల్ కూడా చల్లుకోవాలండి. ఇంకా అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకున్నాను. ఒక బాండి తీసుకొని బాండీలోకి నేను వెజిటేబుల్స్ అన్నీ ఏమేమి తీసుకున్నానంటే క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు తీసుకున్నాను. ఇవన్నీ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా బాండీలోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి ఫస్ట్ అల్లం తురుము వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకున్నాను. అలానే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాలండి. ఆ ఆయిల్లోకి ఈ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది అనమాట. మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత సన్నగా పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. నేను దీనిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలా ఏం వేయలేదండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి. మనకి పచ్చిమిర్చి అనేది మన ఘాటుని బట్టి వేసుకోవచ్చు. నేనైతే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను.
ఇవంతా బాగా వేగిపోవాలండి నూనెలో. మనకి బయట చేసే స్ట్రీట్ స్టైల్ ఫుడ్లో ఉంటుంది కదండి, బయట మంచూరియా నూడిల్స్ తింటూ ఉంటాం కదా, అలానే మనం చక్కగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. బయట అంటే వాళ్ళు ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు కదా, అంత మంచిది కాదు కదా. అందుకే నేనైతే ఇంట్లో తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు సన్నగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిలోకి వెజిటేబుల్స్ వేస్తున్నానండి. ఫస్ట్ క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ అనేది మన ఇష్టం అండి, సన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మన ఇష్టం అండి, ఏంటంటే వీటిలో వెజిటేబుల్స్ అనేది మన ఇష్టం. మనకి మనం ఏ వెజిటేబుల్స్ ఉంటే మన ఇంట్లో అవి వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు. నేనైతే ఇవి సింపుల్గా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానండి. తర్వాత క్యాబేజీ కూడా సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అనేవి కొంచెం సేపు మగ్గాలండి. వీటి ఈ ఆయిల్లో కొంచెంసేపు మగ్గాలి, అంటే పూర్తిగా ఉడికిపోకూడదు, కొంచెం సెమీ కుక్కడ్ అంటారు కదా, అట్లా ఉడికి అలాగా వేగిపోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేగిపోవాలండి పూర్తిగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా అవి అయితేను. ఇలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. అందుకే నూడిల్స్ అంటే బయట ఎంతోమంది చాలా ఇష్టంగా తింటారు కదా, ఇలా కలర్ఫుల్గా వేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు అన్నీ వేస్తారు కదా, అలాగండి. ఇప్పుడు ఇలా వేగుతున్న దీనిలోకి సాల్ట్ వేస్తున్నాను నేనండి, తగినంత సాల్ట్ అనమాట. ఆల్రెడీ ఆ నూడిల్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, మళ్ళీ ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకొని ఇంకొంచెం సేపు మగ్గబెట్టుకుంటున్నానండి ఇవన్నీ నేను.
ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి, తగినంత కారం వేసుకున్నాను. కారం అవసరం లేదు, ఓన్లీ ఉల్లి ఉల్లి మనకి పచ్చిమిర్చి అయితే సరిపోతుందంటే ఇంకా కారంని అవాయిడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం కారం కూడా వేసుకున్నాను. కారం కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు జీలకర్ర వేయించిన పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలండి. అవంతా పౌడర్ అంతా మనకి ఆ వెజిటేబుల్స్కి పట్టాలి, వెజిటేబుల్స్కి పట్టేటట్లుగా వేపుకోవాలండి.
అలాగే ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఆ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలంతా ఆ వెజిటేబుల్స్కి పట్టాలి. ఇప్పుడు మన దగ్గర సాసులు ఉంటే కనుక సాసులు వేసుకోవచ్చండి. సాసులు లేదనుకోండి ఇంతవరకు చేసేసుకొని ప్రొసీజర్ ఇంకా దీనిలో నూడిల్స్ వేసేసుకోవచ్చు. సాసులు ఉంటే కనుక సాసులు వేసుకోవచ్చండి. సాస్ అంటే మనకి tomatoes tomato sauce, chilli sauce, vinegar అవి ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చండి. నేను కొంచెం లైట్గా షుగర్ వేస్తున్నాను. షుగర్ వేయడం వల్ల ఏంటంటే ఈ రెసిపీలో ఏవైతే ఎక్కడన్నా ఎక్కువ తక్కువలు ఉంటాయి కదండి, ఉప్పు ఎక్కువ అవడం కానీ లేదంటే కారం తక్కువ అవడం కానీ అలా ఉంటాయి కదా, అలా అవ్వకుండా అన్నీ ఈక్వల్గా తా ఈక్వల్గా చేస్తుంది అనమాట. ఆ పంచదార వేయడం వల్ల సమానంగా హెచ్చు తగ్గులు లేకుండా చేస్తుంది అది. ఇప్పుడు దీనిలోకి సాసులు వేస్తున్నానండి. ఇప్పుడు నేను వెనిగర్ వేస్తున్నానండి. వెనిగర్ అనేది ఒక స్పూన్ వేసుకున్నాను. వెనిగర్ లేకపోతే కనుక నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. ఆ నిమ్మరసం అనేది లాస్ట్లో పిండుకోవాలి. ఇప్పుడు ఫస్ట్లో వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుందండి నిమ్మరసం వేయడం వల్ల, అందుకే లాస్ట్లో వేసుకోవాలి నిమ్మరసం అనేది. ఇప్పుడైతే నేను వెనిగర్ వేసుకున్నాను. ఒక స్పూన్ వెనిగర్ వేసుకున్న తర్వాత ఇంకొక ఒక స్పూన్ ఏమో చిల్లీ పేస్ట్ అండి. ఇది ఈ చిల్లీ పేస్ట్ని కూడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్. ఇది ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే ఆల్రెడీ మనం దీనిలో నేను కారము పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఇది కొంచెమే వేసుకోవాలి లైట్గా, అంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కారానికి తగ్గట్టుగా కొంచెం కారం తినే వాళ్ళైతే కనుక ఎక్కువ వేసుకోవచ్చండి. ఇది చిల్లీ సాస్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు సోయా సాస్ వేసుకుంటున్నానండి. ఇది సోయా సాస్ అనేది ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, అది కూడాను అది చిన్న స్పూనే కాబట్టి ఒక హాఫ్ వస్తుందండి అంతేను. ఒక హాఫ్ స్పూన్ వేసుకొని దీన్ని కూడా కలుపుకుంటున్నాను. మొత్తం ఆ సాసులన్నీ వెజిటేబుల్స్కి పట్టేలా చేసుకోవాలి. తర్వాత టమాటా సాస్ కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ టమాటా సాస్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి కావాలంటే కనుక దీనిలోకి ఫస్టే మనం నూడిల్స్ వేసుకొని నూడిల్స్ పైన సాసులు వేసుకోవచ్చండి. నేనైతే ఇలా వెజిటేబుల్స్ పైన వేసి వేసుకున్నాను, ఎందుకంటే వెజిటేబుల్స్కే బాగా పట్టేసేసి అది నూడిల్స్కి పడుతుంది కదా, నూడిల్స్ వేసినప్పుడు బాగా పడుతుందండి, అందుకే ఇట్లా చేశాను నేను. మీకు ఇలా కాదనుకుంటే కనుక సాసులు అనేది నూడిల్స్ వేసుకున్న తర్వాత సాసులు వేసుకోవచ్చండి.
నేనైతే ఇలా చేశాను. కొంచెం టమాటా సాస్ కూడా వేసేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఇంకా ఈలోగా ముందుగానే తయారు చేసుకున్న నూడిల్స్ ఉంటాయి కదండి, ఆ నూడిల్స్ని బాగా ఎక్కడన్నా చుట్టుకుపోయిన ఉన్నా కానీ మొత్తం విడదీసుకొని చా బాగా ఆరబెట్టుకోవాలన్నమాట ఆ నూడిల్స్ని. ఇదిగోండి, అలా ఉన్న నూడిల్స్ని ఇలా ఇలా వెడల్పుగా చేసేసుకొని దానిలో వేసేసుకోవడమేనండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో వేసుకొని నూడిల్స్ని ఆ వెజిటబుల్స్కి ఆ నూడిల్స్ని పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఆ వెజిటబుల్స్కి ఉన్న ఆ మసాలా, ఆ సాసులు ఏవైతే ఉన్నాయో అవంతా కూడా ఈ నూడిల్స్కి పడతాయండి మంచిగాను. బాగా కలుపుకొని పెట్టేసుకోవడమే. మనకి ఈ నూడిల్స్ కానీ లేదంటే మంచూరియా కానీ ఇలాంటి ఐటమ్స్ చేసుకునేటప్పుడు పెద్ద పెద్ద బాండీలు వాడతారు చూసారా, అలాంటి బాండీలు అయితే మనకి చాలా బాగా వస్తాయండి. అంటే మనం నేనైతే ఇంట్లో తయారు చేసుకున్నాను కాబట్టి నాకు చిన్న బాండీలే ఉన్నాయి. అదే మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే కనుక కొంచెం పెద్ద పెద్ద బాండీలు అనుకోండి, అవైతే కలుపుకోవడానికి ఈజీగా అవుతుంది. మనకి ఇంట్లో కాబట్టి కొంచెం కొంచెం క్వాంటిటీయే కాబట్టి సరిపోతుందండి ఇలాంటివి. ఇలా నూడిల్స్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ నూడిల్స్ అనేవి. ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ నూడిల్స్ అనేవి తయారైపోయినాయండి. ఇది అడుగు అంటకుండా జాగ్రత్తగా హై ఫ్లేమ్లోనే పెడుతూ బాగా కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు మీకు అలాగ పొడవుగా వద్దనుకుంటే కనుక మధ్యలో కట్ చేసుకోవచ్చండి. వాటిల్ని బ్రేక్ చేసేసుకొని ఉడకబెట్టేటప్పుడే ఆ నూడిల్స్ని బ్రేక్ అంటే కట్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా ఇంకా ఆ ప్యాకెట్ ఏదైతే ఉందో ఆ ప్యాకెట్లో ఒక ప్యాకెట్ తీసేసి ఇంకా దానిలో అలానే వేసేసుకున్నాను. దానిలో రెండు వచ్చినాయండి నూడిల్స్ చుట్టలు రెండు వచ్చినాయి. నేను ఒక చుట్ట వేసుకున్నాను, సరిపోయిందండి. ఇది చాలా ఎక్కువ అవుతుందండి. ఒక చుట్ట అనేది ఒక నలుగురికి సరిపోతుందనమాట. నేను తీసుకున్న నూడిల్స్ ప్యాకెట్లో రెండు చుట్టలు ఉన్నాయి. వాటిల్లో ఒక ప్యాకెట్ వే ఒక ఒక చుట్ట వేసుకుంటేనే నలుగురు మనుషులకి వస్తుందండి అది.
ఇలా అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోవచ్చానండి. ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ నూడిల్స్ అనేవి రెడీ అయిపోయినాయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే వెజిటబుల్ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ఇంకా దీన్ని సాసులో ఉల్లిపాయలు వేసుకొని తినేసేయడమే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే హోమ్ మేడ్ వెజిటబుల్ నూడిల్స్ అనేవి రెడీ అయిపోయినాయండి. వెజ్ నూడిల్స్ రెడీ అయిపోయినాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and thank you.